ఐ ఫ్యాన్స్ నేను మీ కుట్టి నేను పాలు కొలుస్తా నేను పాలు కొలిచేస్తామని చిత్తమ్మ మా మమ్మీ గాలితో కలిసి వాళ్ళ పల్లి వెళ్తున్నా కాళ్ళు మళ్ళీ కోనసీమ కోనసీమ తిరుగులో అంటారు గుళ్ళకి వెళ్తున్నారు వెళ్తున్నా చూడండి ఎంత బాగున్నావు కదా ఇంకా తేజ స్వామి శ్రీనివాస గోవింద బాగున్నా ఇంకా తెచ్చు స్వామి ఫ్రెండ్స్ నేను అక్కడ ఐస్ క్రీమ్ తిన్నాను చూ బాగుంది చాలా బాగున్నాయి వేరుగా చాలా చూడండి చూడండి చెచా చల్లాలు ఎంత బాగున్నో కథముడు ఎంత బాగుల్లి తోండి ఎంత బాగున్నో కథకుడు ఎంత బాగున్నో కథకులే తులాబారం తులాపారం ఇక్కడ ఎక్కడ మా మమ్మీ లడ్డు పెడుతుంది లడ్డు పెట్టింది నేను వద్దాను నేను కానీ చాలా బాగుంది లడ్డు కానీ చాలా బాగుంది లడ్డు తర్వాత తినేసాను తర్వాత తినేసాను సూపర్ ఉంది సూపర్ ఉంది ఇక్కడ అన్న ప్రసాదం కూడా జరుగుతుంది అన్నం ప్రసాదం కూడా జరుగుతుంది భక్తులకి భక్తులకి జరుగుతున్నారు మంచిగా అన్నారు తన్నారు మంచిగా నాకైతే చాలా నచ్చింది గుడి నాకైతే చాలా నచ్చింది గుడి ఎంత బాగుందో కదా ఎంత బాగుందో కదా మీరు కూడా మీరు కూడా ఈ గుడిని మీరు గుడిని దర్శించుకోండి ఏం చేస్తున్నాను నేను దర్శించుకోండి దర్శించుకోండి లైక్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి లే